Hello guys, welcome back to my channel. ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికోసం ముందుగా కావాల్సిన సామాగ్రి, దానికోసం పాలు, అలాగే బియ్యపిండి, అలాగే డ్రై ఫ్రూట్స్, కాజు ఇంకా కిస్మిస్, కొద్దిగా ఇలాచీ పౌడర్, తురిమిన బెల్లం, కారపూస గిద్దెలు, వీటన్నిటినీ కూడా మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు నీళ్ళని వేడి చేసుకోవాలి. అలాగే ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. అలా అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు బెల్లం, పిండికి తగ్గట్టు చిటికెడు అంటే చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకొని బెల్లం అంతా ఆ బియ్య పిండిలో కలిసే విధంగా చేతితో ఇలా మెదుపుకుంటూ స్మాష్ చేసుకోవాలి. అలాగే మన దగ్గర బెల్లం పౌడర్ ఉంటే అది తొందరగా కలిసిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా మంచిగా బెల్లం అంతా బియ్యపిండిలో కలిసిపోయాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ ముద్దనైతే ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. సాఫ్ట్గా మనకి గిద్దెల్లో దిగేంత సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం బెల్లాన్ని కరిగించుకొని పెట్టుకోవాలి. అందులో ఏమైనా ఇసుక మట్టి లాంటిది ఉంటుంది కాబట్టి మనం కరిగించుకొని వడకట్టుకొని పోసుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కారపూస గిద్దెలలో మనం చేసుకున్న ముద్దను పెట్టుకొని రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత పాలని గ్యాస్ మీద పెట్టుకొని ఒక మరుగు వచ్చిన తర్వాత మనం ముద్దగా పెట్టుకున్న ఈ పిండిని తాలికల్లాగా అయితే ఒత్తుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా ఒత్తుకుంటూ చేత్తో కట్ చేసుకుంటే కట్ అయిపోతాయి. చూసారా ఎంత చక్కగా పడుతున్నాయో. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇలా కష్టపడాల్సిన అవసరం అయితే లేదు పెద్దగా. ఇలా చేసుకోవటం వల్ల మనకి పని కూడా తొందరగా అయిపోతుంది, తాలికలు కూడా చక్కగా వస్తాయి.
వేసిన వెంటనే తాలికల్ని గంటతో తిప్పకూడదు, ఇలా కదిలిస్తే సరిపోతుంది. ఎక్కువ తిప్పితే తాలికలు విరిగిపోతాయి. ఇక్కడ చూస్తున్నారా, తాలికల్ని చక్కగా ఉడికించుకోవాలి.
మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. ఇక్కడైతే చూడండి చక్కగా ఉడుకుతున్నాయి తాలికలు, ఎంత బాగున్నాయో కదా. ఆ తర్వాత కొంచెం అంత బియ్యం పిండిలో వాటర్ కలుపుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో మనం దీన్ని తాలికల్లో వేస్తే చిక్కగా వస్తాయన్నమాట పాల తాలికలు. ఒత్తుకున్న తర్వాత మిగిలిన పిండిని అలా కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక చిన్న మూకుల్లో నూనె వేసుకొని మన దగ్గర అవైలబుల్గా ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే చక్కగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలికలు ఉడికాయా లేదా అన్నది ఎలా చెక్ చేసుకోవాలంటే గరిటెతో ఇలా తాలికల్ని తీసుకొని చేత్తో ఇలా ఒత్తామనుకోండి, అగోండి చక్కగా విరిగిపోతున్నాయి చూసారా, చేతికి అంటకుండా పిండి పిండిగా అలా అయిపోతే మనకి తాలికలు ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ మిగిలిపోయిన బియ్యం పిండిలో వాటర్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే పాలు విరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి బెల్లం చల్లారిన తర్వాత మాత్రమే ఈ పాలల్లో కలుపుకోవాలి. చూసారా, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. తాలికలు ఎంత చక్కగా చిక్కగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు దీన్ని మనం బౌల్లో తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెడితే పాల తాలికల ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీలో ఎంతమందికి నచ్చింది? ఒకవేళ నచ్చితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు కూడా వినాయక చవితి రోజు ఈజీగా ఇలా తాలికలు చేసి పెట్టేయండి. Thank you for watching.